యాదాద్రి భువనగిరి జిల్లా ఖమ్మంలో జరిగే బీసీ రౌండ్ టేబుల్ సమావేశానికి పర్యటకు వెళ్తున్న ఎమ్మెల్సీ కవితకు చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. అనంతరం కవిత మీడియాతో మాట్లాడారు. నేడు ఖమ్మం జిల్లాలో జరుగుతున్న బీసీ రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్తున్నాను. మునుగోడు నియోజకవర్గం ఘన స్వాగతం పలికారు. మునుగోడు నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి అధికారంలో ఉన్నారు. ఈ ప్రాంత ట్రిబుల్ ఆర్ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ట్రిబుల్ ఆర్ రైతులకు గతంలో ముఖ్యమంత్రి revanth reddy అండగా ఉంటారని తెలిపారు.
ఈరోజు ఖమ్మం జిల్లాలో జరుగుతున్నటువంటి బీసీ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరవడానికి వెళ్తూ మార్గం మధ్యలో మరి మునుగోడు నియోజకవర్గంలో చౌటుప్పల్ మండలంలో మా నాయకులను అందరినీ కూడా కలవడానికి ఆగడం జరిగింది. ఇక్కడ మునుగోడు మండలంలో మరి కాంగ్రెస్ పార్టీ నుండి రాజగోపాల్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఆనాడు వచ్చి ట్రిపుల్ ఆర్ సమస్యనే లేకుండా చేస్తా నేను, మమ్మల్ని గెలిపించండి, మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రిపుల్ ఆర్ని మీ గ్రామాల నుంచి వెళ్లకుండా చేస్తామని చెప్పి చెప్పిండ్రు. కానీ గెలిచి పద్నాలుగు నెలలు అవుతున్న ట్రిపుల్ ఆర్కి సంబంధించినటువంటి బాధితులకు ఎవరైతే ఎవరికైతే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో ఇంతవరకు వాళ్ళు రెండు వేల మంది పైచిలుకుతో కలెక్టరేట్ ముట్టడి చేసినా కూడా కనీసం వాళ్ళని పిలవడం కానీ మాట్లాడడం కానీ చేయకపోవడం అన్నది దారుణం. మీరు ఇచ్చినటువంటి మాటకు నిలబడి గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే ట్రిపుల్ ఆర్ బాధితులను పిలిపించుకొని మాట్లాడి వారి సమస్య పరిష్కరించవలసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రాజగోపాల్ రెడ్డి గారు ఈ విషయంలో చొరవ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మునుగోడులో ఉన్నటువంటి అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, telangana రాష్ట్రం తెచ్చుకున్నదే అందరూ బాగుండాలి, అందరం కూడా చక్కగా ఉండాలనే విషయంలోనే. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మీ అందరి పక్షాన కూడా నిలబడి పోరాటం చేస్తా ఉన్నది. Thank you. జై telangana.